Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మా తిరుమల ట్రిప్ గురించి మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీ అందరూ ఆసక్తిగా చూడండి. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కార్లో బయలుదేరి తిరుపతికి రీచ్ అయ్యాము. అక్కడి నుంచి మేమంతా టోల్గేట్ దగ్గర దిగి లగేజ్ చెకింగ్కి వెళ్తున్నాము. ఇక్కడ చెకింగ్ కోసం ఆపేశారు. కార్లో లగేజ్ ఏమి ఉంచకూడదండి, మొత్తం చెక్ చేస్తారు. మొత్తం లగేజ్ బయటకు తీసి మేము మా పిల్లలు ఒక్కొక్కరం ఒక్కొక్క బ్యాగ్ తీసుకొని స్కానర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు కనిపించేదే స్కానర్ పాయింట్. ఇక్కడ మొత్తం చెక్ చేసి అలో చేస్తారు. రిస్ట్రిక్టెడ్ ఐటమ్స్ ఏమీ తీసుకురాకూడదండి. మా చెకింగ్ అయిపోయింది, మేము ముందుకు వెళ్ళిపోయాము. మా వారు కార్ చెకింగ్ కూడా పూర్తి చేసుకొని వచ్చేసారు. ఆయన అక్కడ ఉన్నారు. మేము కార్ దగ్గరికి వెళ్ళి మేము చెక్ చేసుకున్న లగేజ్ మొత్తం కార్లో పెట్టేశాము. అక్కడి నుంచి మేము బయలుదేరి కొండపైకి వెళ్ళిపోయాము. ఇక్కడ ఆగకుండా కొండపైకి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్తానే ఎంట్రీలోనే ఫ్లవర్ డెకరేషన్తో చాలా కలర్ఫుల్గా ఉందండి.
నెక్స్ట్ ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఎంట్రీ ఆర్చ్ వస్తుంది. ఎంట్రీ ఆర్చ్ ఫ్లవర్ డెకరేషన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఇక్కడ సైడ్ కార్ పార్క్ చేసి వీడియో కోసము దిగేసి ఎంట్రీ ఆర్చ్, దాని ఫ్రంట్ సైడ్ ఉన్న ఫ్లవర్ డెకరేషన్, సైడ్ అవతల ఇవతల దేవుడి బొమ్మలు అంతా వీడియో తీసుకునేసి వెహికల్స్ అంతా పోతూ ఉన్నాయి. ఆ వీడియో అంతా కవర్ చేసుకునేసి మళ్ళీ అక్కడి నుంచి కార్ ఎక్కేసి బయలుదేరాము. మేము రూమ్ అడ్వాన్స్ రిజర్వేషన్ చేసుకున్నాము. మాకు టైం స్లాట్ వచ్చేసి ట్వెల్వ్ టు సిక్స్ ఉంది. అక్కడ ఇప్పుడు టైం చూస్తే యాక్చువల్గా లెవెన్ ఫిఫ్టీ అయ్యి ఉండదు. ఇంకా టెన్ మినిట్స్ ఉంది కాబట్టి ఇంకా టెన్ మినిట్స్ ఏం చేయాలి, అట్లా రూము పోతానే వాళ్ళు ఇవ్వరు కాబట్టి టెన్ మినిట్స్ వెయిట్ చేయాలనేసి పక్కన ఉన్న షాపులు అన్నీ చూసుకుంటూ స్లోగా అట్లా టెన్ మినిట్స్ స్పెండ్ చేసాము. ఇంకా ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అక్కడికి వెళ్తే రూమ్ మాకు అలాట్ చేసేసారు. ఆ రూమ్ వచ్చేసి మాకు సప్తగిరి రిసార్ట్లో అలాట్మెంట్ ఇచ్చారండి. ఇంకా అలాట్మెంట్ స్లిప్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాము. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది కదా, పిల్లలు బాగా అలసిపోయి నిద్రపోయినారు. ఇంకా వాళ్ళని అట్టే కారులోంచి దింపలేక తీసుకెళ్తున్నాము. ఇక్కడ ఈ ఫ్రంట్లో మీరు చూస్తూ ఉండేది లేపాక్షి సర్కిల్ అండి. లేపాక్షి సర్కిల్ సరౌండింగ్ మీరు బస్సులు రోమింగ్ అవుతూ ఉండేది మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఆపోజిట్లో సప్తగిరి రెస్ట్ హౌస్ బోర్డు కూడా కనిపిస్తూ ఉంది. దీని తర్వాత లేపాక్షి సర్కిల్ డౌన్లో చూస్తే Venkateswara Swamy arch and hills కంప్లీట్గా సెటప్ ఇక్కడ సెట్ చేస్తున్నారండి. ఈ ఫోటో వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కంప్లీట్గా ఫొటోస్ తీసుకునే వాళ్ళు, సెల్ఫీస్ తీసుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఉన్నారు మీరు కూడా చూడండి. ఇంకా ఇప్పటికే లేట్ నైట్ అయిపోయిందండి. ఇంకా మేము కూడా ఫొటోస్ తీసుకోవాలనుకున్నా ఇంకా తీసుకోలేదు. అక్కడి నుంచి బయలుదేరాము. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఇంక ఎలాగో మార్నింగ్ వస్తాము, మార్నింగ్ ఫొటోస్ తీసుకోవచ్చులే అనేసి మేము తీసుకోలేదు. అక్కడి నుంచి బయలుదేరి ఇంకా కార్ పార్క్ చేసి రూమ్కి వెళ్ళాలి కాబట్టి కార్ పార్కింగ్ కోసం వెతుకుంటా అట్లా ముందుకెళ్ళాము.
ఇక్కడ నుంచి రైట్ తిరిగితే ఆపోజిట్లోనే సప్తగిరి రెస్ట్ హౌస్ వస్తుందండి. ఇక్కడ కార్స్ చూస్తే కంప్లీట్గా ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడ కార్స్ అంతా పెట్టేస్తున్నారు. పార్కింగ్ ప్లేస్ వస్తే వెతుక్కోవాల్సి వస్తుంది ఎక్కడ పెట్టాలా అనేసి. దానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో చూసుకునేసి ఫ్రంట్ బ్యాక్ వెళ్ళి చూసుకొని అక్కడ కార్ పార్క్ చేసి ఇంకా లగేజ్ అంతా తీసుకునేసి పిల్లల్ని తీసుకునేసి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. రూమ్ దగ్గరికి వచ్చేసామండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఇచ్చిన అలాట్మెంట్ స్లిప్ ఇక్కడ ఇస్తే మళ్ళీ వాళ్ళు కాషన్ డిపాజిట్ పే చేయించుకునేసి ఇక్కడ రూమ్ కీస్ అండ్ స్లిప్ మనకి ఇస్తారు. ఇదే యాక్చువల్గా రిసెప్షన్. ఇక్కడ ఇక్కడ రూమ్ తీసుకునేసి ముందుకెళ్తా ఉన్నాము. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉందండి, ప్రైవేట్ రెస్టారెంట్. నెక్స్ట్ ఇక్కడ రూమ్ అలాట్మెంట్ లేని వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఓపెన్ ప్లేస్లో నిద్రపోతున్నారు చూడండి. రూమ్కి వెళ్ళాము. ఇంకా నైట్ రూమ్ ఇక్కడ స్టే చేసి ఇంకా రెడీ చేసి ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ బయలుదేరామండి దర్శనానికి. మార్నింగ్ బయలుదేరితే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకునేసి నెక్స్ట్ క్యూ లైన్లోకి వెళ్ళాము. ఇంకా మాకు ఎంట్రీ టికెట్ లేదు కాబట్టి డైరెక్ట్ సర్వదర్శనం లైన్లో వెళ్ళాము. సర్వదర్శనం లైన్ చూస్తే చాలా లెంతీగా ఉంటుంది. అక్కడ స్లోగా వెళ్తూ ఉన్నాము. ఇంకా చుట్టుపక్కల ఉన్న వీడియోస్ అంతా క్యాప్చర్ చేసుకుంటా వెళ్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు సరదాగా ఆడుకుంటా అలా లైన్లో పోతూ ఉన్నారు. మీరు కూడా ఇక్కడ చూడండి. ఇంకా క్యూ లైన్ చూస్తే స్లోగా మూవ్ అవుతూ ఉందండి, ఎక్కడ ఆగేది అయితే లేదు. మేము మూవ్ అవుతూ ఉంటే స్లోగా వెళ్తూ ఉన్నాము. ఇంకా మొబైల్ అలా ఉంది కాబట్టి వీడియో తీసుకుంటా వెళ్తూ ఉన్నాము.
మా దుష్యాంత్ ఇక్కడ ఆడుకుంటున్నాడు చూడండి, నడుస్తూ వెళ్తానంటున్నాడు. లైన్ స్లోగా వెళ్తూ ఉందండి. మేము వీడియో క్యాప్చర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. వెళ్తుంటే డిపాజిట్ కౌంటర్ వచ్చేసింది. అక్కడ మా మొబైల్స్ పెట్టేశాము. లగేజ్ అయితే ఏం లేదు, మొత్తం రూమ్లోనే ఉంది. నెక్స్ట్ దర్శనానికి వెళ్ళాము. ఎక్కడా షెడ్లో వేయలేదండి, లైన్లోనే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత వీడియోస్ ఏం తీసుకోలేదు, డైరెక్ట్ రూమ్కి వచ్చేసాము.
నెక్స్ట్ రూమ్కి వచ్చేసి లగేజ్ ప్యాక్ చేసుకునేసి రూమ్ వెకేట్ చేసి రూమ్ స్లిప్ అండ్ కీస్ అక్కడ హ్యాండ్ ఓవర్ చేసామండి. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు రూమ్ వెకేట్ చేస్తే అక్కడ నుంచి మనకి కాషన్ డిపాజిట్ రిటర్న్ వస్తుంది. ఇక్కడే కదా మనము టిఫిన్ అండ్ టీ తాగింది చేతు.
అవునండి, ఇక్కడ టిఫిన్ బాగుంది, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్. టేస్ట్ మాత్రం బాగుందండి.
పర్వాలేదు, ఎక్స్పెన్సివ్ అయినా టేస్ట్ బాగుంది కాబట్టి తింటారు. నెక్స్ట్ కొండపై నుంచి కిందికి వెళ్ళేటప్పుడు మిడిల్లో వీరాంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఇంకా అక్కడ ఆగేసి అందరం దర్శనానికి వెళ్ళాము.
కొండపై నుంచి కిందకి వెళ్ళే వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడ ఆగి వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకొని వెళ్తారండి. మేము ఇక్కడ ఆగాము. ఆగి అక్కడే ఉన్న షాప్లో కొబ్బరికాయ ముడుపు తీసుకున్నాము. ముడుపు కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్ళాము. అక్కడ నేనే కాదండి, మా చెల్లి, మా బావ, మా మా చెల్లి పిల్లలు వచ్చారు.
అక్కడ దీపం పెడుతున్నాము స్వామివారి దగ్గర. దీపం పెట్టిన తరువాత అక్కడే ముడుపు కట్టాము. ప్రదక్షిణలకైతే వెళ్ళామండి. చూడండి, మా వారు ముందెళ్తున్నారు. మేము ఇక్కడ ముడుపు కట్టి తర్వాత వెనకాల వెళ్ళాము. స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేశాము. తర్వాత ఇక్కడ మేము స్వామివారి దగ్గర ఒక వీడియో అయితే తీసుకున్నామండి. నేను, మా వారు, మా పిల్లలు.
ఇక్కడ నుంచి రీస్టార్ట్ అయ్యి కిందకి వెళ్తూ ఇక్కడ నుంచి టాప్ వ్యూ బాగుందనేసి ఒక చిన్న వీడియో కవరేజ్ చేసామండి. Thanks for watching this video.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Keshvi Sai channel.
Thank you.
Bye friends.
Bye.